ఎంతో టేస్టీగా చేసుకునే గోంగూర రొయ్యలు ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో చూసేద్దామా ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు టమాటాలు తీసుకున్నాను. అలాగే గోంగూర ఆల్రెడీ ఒలుచుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక పావు గంట ఉప్పేసి నానబెట్టి ఆ తర్వాత కడిగాను. చూడండి, సన్నటి ఇసుక ఎలా ఉంది చూసారా. అందుకే 4-5 సార్లు గోంగూర నీటిలో కడిగాక ఆ తర్వాత వాటర్ స్ట్రెయిన్ చేసేయాలి. ఆ తర్వాత నేను టమాటాలు ఒక 3, పచ్చిమిరపకాయలు మాత్రం 4-5 ఎక్కువే తీసుకున్నాను. కారం తినే వాళ్ళు ఇంకా 4-5 ఎక్కువ తీసుకోవచ్చు, ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కదా, పుల్లగా ఉండదు కాబట్టి కారం తినేవాళ్ళు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత గోంగూర కూడా వేసాను. అలాగే దీంట్లో 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తగినంత కారం, ఉప్పు, అలాగే పసుపు కూడా వేసి స్లో మంట మీద మగ్గనివ్వాలి. వాటర్ పోయేదాకా ఉడికించాలి. ఆ తర్వాత నేను దీని తాలింపు కావాల్సినవి వెల్లుల్లిపాయ రొబ్బల్ని ఒలిచి పెట్టుకున్నాను. అలాగే ఎక్స్ట్రా వెల్లుల్లిపాయలు కూడా తీసి దంచి పెట్టుకున్నాను. మీకు కావాలంటే ఎల్లుల్లిపాయలు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, తాలింపు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత చల్లారాక నేను పప్పు తీసుకొని ఇలాగ మెత్తగా నలుపుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. మనం రొయ్యల కూర కూడా చేసుకోవాలి కాబట్టి బౌల్ పెట్టాను. అందులో తగినంత ఆయిల్ వేసి ఉల్లిపాయలు కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు చీల్చుకొని ఇందులో వేసుకున్నాను. ఉప్పు మాత్రం చాలా తక్కువ వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ నేను రొయ్యల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉప్పు వేసి పెట్టినాను కాబట్టి మనం ఇందులో చాలా తక్కువ వేసుకుంటే మంచిది. సరిపోతే మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా ఏగాలి. ఆ తర్వాత దీంట్లో నేను అర కేజీకి పైనే నేను పచ్చిరొయ్యలు తీసుకున్నాను. ఆల్రెడీ ఇందాక మీకు చెప్పాను కదా తాలింపు కావాల్సినవి అన్నీ అవి అన్నీ ఇప్పుడు సిద్ధం చేసి ముందే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత నేను ఇందులో రొయ్యలు వేసి చాలా స్లో మంట మీద కుక్ చేయాలి. 5 నిమిషాలు అయ్యాక మళ్ళీ మూత ఓపెన్ చేసి చెక్ చేస్తున్నాను. ఇంకా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. మళ్ళీ అలాగే 2 నిమిషాలు అయ్యాక మళ్ళీ చెక్ చేశాను, ఇంకా అయిపోవచ్చింది. అలాగే తాలింపు కావాల్సినవి అన్నీ నేను ముందే సిద్ధం చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా కర్రీ కూడా అయిపోవచ్చింది, దగ్గర అవుతుంటుంది. దీంట్లో మనం తగినంత కారం వేసుకోవాలి. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే గోంగూర ఆల్రెడీ మనం కారం వేసాం కదా, అందుకే చూసుకోండి. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. 2 నిమిషాలు అయ్యాక ఏదైతే మెదిపెట్టుకున్న గోంగూర పులుసు కూడా ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. మీకు ఉప్పు కారం కూడా ఏమన్నా తక్కువ అవుతే ఇప్పుడే మీరు చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసి నేను కలిపి పెడుతున్నాను. పక్కన ఇంకా తాలింపు వేసుకున్నాను. ఇంకొక బౌల్ పెట్టి అది వేడకగానే అందులో కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ అది వేడెక్కాక కావాల్సిన తాలింపు గింజలు అన్నీ ఇంకా అందులో వేసేసాక ఫ్రై అయ్యాక ఆ తాలింపు అందులో వేసేయడమే. ఆ తర్వాత కలిపేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గోంగూర రొయ్యలు తయారైపోయింది. కానీ చాలా రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా. అలాగే పంట కింద ఆ రొయ్యలు తగులుతుంటే అన్నంలో కలుపుకొని తింటాకి చాలా బాగుంటుంది.
అన్నంలో కాదు, చపాతీలో కూడా తింటాకి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు కొంచెం కారం తక్కువ వేస్తే చాలు. ఎల్లుల్లిపాయలు కూడా చాలా ఎక్కువ వేసాం కాబట్టి చాలా రుచిగా కూర బాగుంటుంది. కాకపోతే ఈ కూర వండుకోవడానికి కొంచెం ఓపిక కావాలి. మనం రుచిగా తినాలి అనుకుంటే టైం కొంచెం స్పెండ్ చేసి ఎంతో టేస్టీగా ఇలా చేసుకొని తినండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే గోంగూర రొయ్యలు కర్రీ రెడీ అయిపోయింది.